Bhubharati పోర్టల్ను ఆధారంగా చేసుకుని ప్రభుత్వానికి చెల్లించాల్సిన రిజిస్ట్రేషన్ రుసుములను భారీ మొత్తంలో పక్కదారి పట్టిస్తున్న వ్యవహారం జనగామ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. భూభారతి స్లాట్ బుకింగ్ నుంచి చలాన్ జనరేషన్ వరకు ఉన్న టెక్నికల్ లొసుగులను ఆసరాగా చేసుకుని రైతుల నుంచి డబ్బులు దండుకుంటున్నారు. అందులో ప్రభుత్వానికి నామమాత్రంగానే జమ చేస్తూ ఖజానాను కొల్లగొడుతున్నారు. ఇప్పటి వరకు జనగామ జిల్లాలోనే ఇలాంటి ఇరవై రెండు కేసులు బయటపడగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా ఈ అక్రమ వ్యవహారం నడుస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యాదగిరిగుట్ట నుంచి జరుగుతున్న ఈ దోపిడీ వెనక ఓ ముఠా ఉందని, హైదరాబాద్కు చెందిన ఓ కీలక వ్యక్తి ఈ మొత్తం వ్యవహారానికి మాస్టర్ మైండ్ అని పోలీసులు అనుమానిస్తున్నారు.
షీట్ ముప్పై రూపాయలు వస్తాయి కింద. Left left sheet.
Bhubharati పోర్టల్ను ఆధారంగా చేసుకుని ప్రభుత్వానికి చెల్లించిన రిజిస్ట్రేషన్ రుసుములను భారీ మొత్తంలో పక్కదారి పట్టిస్తున్న వ్యవహారం జనగామ జిల్లాలో వెలుగులోకి వచ్చింది.
వింతగా అవపడతాను అందరూ.
సార్ ఏం లేదు సార్, యాక్చువల్లీ ఏంటంటే టోటల్ స్టేట్ వైజ్.
భూభారతి స్లాట్ బుకింగ్ నుంచి చలాన్ జనరేషన్ వరకు ఉన్న టెక్నికల్ లొసుగులను ఆసరాగా చేసుకుని రైతుల నుంచి డబ్బులు దండుకుంటున్నారు.
లెఫ్ట్ షీట్ ముప్పై రూపాయలు వస్తాయి కింద.
అందులో ప్రభుత్వానికి నామమాత్రంగానే జమ చేస్తూ ఖజానాను కొల్లగొడుతున్నారు. ఇప్పటి వరకు జనగామ జిల్లాలోనే ఇలాంటి ఇరవై రెండు కేసులు బయటపడగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కూడా ఈ అక్రమ వ్యవహారం నడుస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యాదగిరిగుట్ట నుంచి జరుగుతున్న ఈ దోపిడీ వెనక ఓ ముఠా ఉందని, హైదరాబాద్కు చెందిన ఓ కీలక వ్యక్తి ఈ మొత్తం వ్యవహారానికి మాస్టర్ మైండ్ అని పోలీసులు అనుమానిస్తున్నారు.